మా అక్క కూతురికి పెళ్ళి ఫిక్స్ అయిందనమాట. సో వాళ్ళు invitation card తీసుకుని వచ్చారు. చాలా లేట్ అయిందనమాట, అందుకే నేను వాళ్ళని చూపించలేకపోతున్నాను. సో వాళ్ళ కోసం అయితే నేను చిన్నగా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. కూరకు పప్పు, సాంబారు, రైస్, మళ్ళీ బోండా చేస్తున్నాను. సో పెళ్లి విషయం వచ్చింది కాబట్టి నా దగ్గర నుంచి ఒక చిన్న మాట ఏంటంటే, అందరం పెళ్ళి అంటేనే చాలా హ్యాపీగా ఉంటాము, చాలా ఎక్సైటెడ్లో ఉంటాము. బంధువుల దగ్గర నుంచి పెళ్లి కూతురు దగ్గర నుంచి అంతా హ్యాపీగా ఉంటాం కదా. బట్ ఏంటంటే నేను చాలామందిని చూసాను, పెళ్ళైన వెంటనే ఇంకా తనకు మాకు ఫ్యామిలీకి సంబంధం తెగిపోయింది అనేటట్టు చూస్తారు. ఇంకొంతమంది ఏంటంటే రివర్స్లో ఉంటారు, ఏం చేసినా నా కూతురే కరెక్ట్ అనేలాగా. సో ఇలా రెండులాగానూ ఉండకండి. తను ఎంతున్నా మీ కూతురు, కట్టుకుని పోయేవాడు అల్లుడే కదా. సో ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే తెలుసుకొని సాల్వ్ చేయండి. సో వాళ్ళకి లైఫ్లో ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు కదా. సో అదే వాళ్ళ ఫస్ట్ స్టెప్పు. సో అక్కడే మనం వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేసుకుంటూ వెళ్ళామంటే వాళ్ళ లైఫ్ ఫ్యూచర్ అంతా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక్కరికే సపోర్ట్ చేసినా లేకపోతే ఎక్కువ గారాబం చేసినా కూడా వాళ్ళ లైఫ్ కరెక్ట్గా ప్రాపర్గా ఉండదని నా ఉద్దేశము. సో ఎందుకంటే నేను ఇక్కడ చాలామంది లైఫ్ స్పాయిల్ చేసుకున్న వాళ్ళని చూశాను, సర్దుకుని పోయిన వాళ్ళని చూశాను. అందుకే ఒక చిన్న మాట, నాకేం పెద్దగా ఎక్స్పీరియన్స్ ఏం లేదు, నేను తెలుసుకునింది షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేశాను. సో ఇక్కడ బోండాకైతే అంతా రెడీ చేస్తున్నాను. సో వాళ్ళు చాలా లేట్ అయింది వచ్చేకి, కానీ నేను అంతా ప్రిపేర్ చేసి త్వరగా వచ్చేస్తారేమో అనేసి రెడీ చేసేసాను. సో ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా కట్ చేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా తరుక్కున్నాను. ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకునేసి ఒక పాత్రలో వేసుకున్నాను, అంటే పిండి మిక్స్ చేసుకునే దాంతోనే. ఇంకో మాట ఏంటంటే, పెళ్ళైనప్పుడు అంటే కొత్తలో చెప్తూ ఉంటారు కదా, అత్తని అమ్మ అను, ఇంకా అమ్మైనా నాన్నైనా వాళ్ళే నీకు, ఇంకా ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వు వాళ్ళకే చెప్పుకోవాలి, ఇంకా నీ లైఫ్ మొత్తం వాళ్ళే అంటారు కదా. ఇలా కూడా చేయకండి. ఇప్పుడు ఇలాంటివి మీరు ఏదైతే చెప్తారో అదంతా 100% ట్రూనే. బట్ ఏంటంటే కొత్తలోనే చెప్పేశామంటే వాళ్ళు కంగారు పడిపోతారన్నమాట. సో ఇంకా నాకు అమ్మ నాన్న అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు ఇంకా వీళ్ళు నాకు ఈ సంబంధం లేదా, అయితే వీళ్ళకి నేను గెస్ట్ అయిపోయానా అనేసి. ఇదంతా నిజమే అయిండొచ్చు, బట్ ఏంటంటే వాళ్ళే తెలుసుకుంటారు. ఇంకా ఇంటికి పోయిన తర్వాత నా ఇల్లు అనేది తనకు తెలిసిపోతుంది. సో ఇలాంటివి చెప్పకుండా మనం మారల్ సపోర్ట్ ఇచ్చామంటే బెస్ట్, అంటే మెంటల్ సపోర్ట్ కానీ మారల్ సపోర్ట్ కానీ ఇవ్వాలి. సో ఇప్పుడు పెళ్ళయిన తర్వాత చిన్న ప్రాబ్లమ్స్ పెద్ద ప్రాబ్లమ్స్ కామన్గా వస్తాయి. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోలేని పరిస్థితుల్లో నేను నీకు గైడ్ చేస్తాను అనే తనకు హోప్ ఇవ్వాలి మనము. ఇప్పుడు నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, చిన్న ప్రాబ్లమా పెద్ద ప్రాబ్లమా, అన్నిటికీ సాల్వ్ చేసే కేపబిలిటీ నేను నీకు ఇస్తాను, నీ చేతుల్లో నువ్వే సాల్వ్ చేసుకోవాలి, అలాంటి గైడెన్స్ ఇవ్వండి. అప్పుడు ఏంటంటే తనకి ధైర్యంగా ఉంటుంది, ఆ ఇంటికి వెళ్ళినా కూడా నాకనేసి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ఇన్ కేస్ నేను తప్పటడుగులు వేసినా కూడా సర్ది చెప్పే వాళ్ళు నాకు ఉన్నారు అనేసి ఉంటుంది. ఇంకా అత్త వాళ్ళ ఇంట్లో అయితే కామనే కదా, కొన్ని రోజులు బాగుంటారు, తర్వాత ఏదో ఒక ఇష్యూ వస్తుంది, అప్పుడు నీకు నీ పుట్టింట్లో నేర్పించలేదా అది ఇది అనేసి, ఇది చాలా కామన్ ఇలాంటివి. సో అందుకే ఏదైనా హెల్ప్ అయ్యే టిప్స్ కానీ టెక్నిక్స్ కానీ చెప్పివ్వండి. ఇష్యూ వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి, మనీ ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు ఎలా సలహా ఇవ్వాలి నీ భర్తకి, ఇలాంటివి చెప్పిస్తే తనకు కూడా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా పెళ్ళైన తర్వాత, ఇప్పుడు కూడా విలేజెస్లో ఉన్నాయి, పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉండాలి, జాబ్ చేయకూడదు, కాలేజ్ ఇన్ కేస్ కాలేజ్కి వెళ్తుంటే స్టడీస్ కంటిన్యూ చేయకూడదు, ఇలా ఉన్నాయి. సో అదంతా మీరు ఒప్పుకోకండి. ఇన్ కేస్ తనకు ఫ్యూచర్లో జాబ్ చేయాలనుకుంటే చేయాలి, చేసే పంపించాలి అనేసి చూడండి. ఎందుకంటే ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో మనకి 100% తెలియదు కాబట్టి. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా నెక్స్ట్ పిల్లలు పుడతారు కదా, వాళ్ళకి ఏదైనా చెప్పివ్వాలి, వాళ్ళ లైఫ్ని కరెక్ట్ వేలో కరెక్ట్ పాత్లో పెట్టాలి అంటే ఇప్పుడు ఉండే జనరేషన్ కిడ్స్కి 100% ఎడ్యుకేటెడ్ మదర్సే ఉండాలి. సో నాన్న ఏంటంటే నాన్న పోర్షన్ చాలా తక్కువ ఉంటుంది, అమ్మే 70% లైఫ్ స్పాయిల్ అయినా బాగుపడినా తల్లిదే మెయిన్ పోర్షన్ ఉంటుంది. సో తనకి ఏదైనా నాలెడ్జ్ ఉంటేనే కదా తన పిల్లలకి చెప్పించేకవుతుంది. ఇప్పుడు తనకే కంటెంట్ లేదు అంటే ఇంకా వాళ్ళ పిల్లలకి ఏం చెప్పిస్తుంది. ఇప్పుడున్న పిల్లలైతే అస్సలు మాట కూడా వినరు. ఇన్ కేస్ తల్లికి ఇంగ్లీష్ రాలేదంటే నీకే ఏం రాదు, నువ్వు నాకేం చెప్పిస్తావు అనే పిల్లలు కూడా ఉన్నారు. సో అందుకే ఎడ్యుకేషన్ కానీ ఆఫీస్కి వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ నో చెప్పకుండా కంటిన్యూ చేపించే వాళ్ళనే చూడండి. ఇన్ కేస్ తనకి ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళని, లేదంటే అవసరం లేదు. సో ఇవన్నీ కొంచెం చాలా బేసిక్ థింగ్సే ఇవన్నీ. సో ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని ముందుగానే ఇవన్నీ మాట్లాడుకుని తర్వాత పెళ్ళికంతా ఒప్పుకొని హ్యాపీగా పెళ్ళి చేయండి. సో మెయిన్గా మెంటల్ సపోర్ట్ అనేది ఇవ్వండి. చూస్తూ ఉంటే బోండాలు కూడా అయిపోయింది కదా. ఫస్ట్ అయితే నేను పకోడా లాగా వేసాను, అది మాకు అలా చేసే అలవాటు. సో మా అక్క వాళ్ళ కోసము మళ్ళీ ఇలా రౌండ్ రౌండ్గా చేస్తున్నాను. సో ఇదన్నమాట మా అక్క వాళ్ళ కోసం మా కోసం నేను చేసుకున్న simple dinner. Thanks for watching.